Chandrababu గారిలో భయం ఉంది అనే మాట అయితే నిజమే. ఎందుకంటే పదే పదే ఏదో మీటింగ్లో ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తూ ఉంటే Chandrababu గారిలో ఒక భయం స్టార్ట్ అయ్యింది రేపు ఎలక్షన్కి సంబంధించి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఏంటి ఆ భయం అంటే మళ్ళీ Jagan వచ్చేస్తాడేమో, ప్రజలు మళ్ళీ Jagan కి ఒక అవకాశం ఇచ్చేస్తారేమో అనేది. అంటే అక్కడ Jagan ని చూసి భయం అనే కంటే Jagan వచ్చేస్తే మళ్ళీ రాష్ట్రం మధ్యలో ఆగిపోద్దేమో అని భయం. ఆ యాంగిల్లో కూడా ఆలోచించవచ్చు. అంత నెగిటివ్గానే మనకి జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగానే ఎందుకు ఆలోచించాలి? Chandrababu గారికి పాజిటివ్గా కూడా ఆలోచించుకుంటే మళ్ళీ Jagan వచ్చేస్తాడేమో అనే భయం వెనక రాష్ట్రం అభివృద్ధి ఆగిపోతుందేమో అనే భయం ఆయన్ని వెంటాడుతుందా? అందుకే పదే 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 వైకుంఠపాళి గేమ్లు ఆడొద్దు, మళ్ళీ వైసీపీకి అవకాశం ఇవ్వద్దు, ఒక ప్రభుత్వం కంటిన్యూగా ఉంటేనే, ఒక పార్టీ కంటిన్యూగా ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుంది, అది రాష్ట్రానికి అవసరాన్ని పదే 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 చెప్తున్నారు. దీనికి కారణం ఎందుకు లెక్కలు వేసుకుంటున్నారు అంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దగ్గర నుంచి ఎన్టీఆర్, తర్వాత వైఎస్ఆర్, అలాగే రాష్ట్రం విడిపోయిన తర్వాత కేసీఆర్, ఇటు Jagan, ఇలా వరుసగా పార్టీలకు సంబంధించి కొన్ని లెక్కలు వేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ కీలకమైన అంశం ఒకటే, మళ్ళీ గనక జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో అధికారంలో రాకూడదు. అదే నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నాడు ఏంటి అనేది బాబు గారికి బాగా తెలుసు. ఒకసారి వైసీపీకి ఛాన్స్ ఇస్తే ఒకసారి టీడీపీకి ఛాన్స్ ఇస్తారు, మళ్ళీ వైసీపీకి ఇస్తున్నారు, మళ్ళీ టీడీపీకి ఇస్తారు. ఇలాగ ఈ లెక్క చూసుకుంటే రేపు మళ్ళీ వైసీపీకి ఇస్తారేమో ఛాన్స్. ఈ భయం ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది, వాస్తవమే అనిపిస్తోంది. అందుకే ఆ భయం రెట్టింపు అవుతుందట. అందుకే జనానికి బలంగా చెప్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ అవకాశం ఇవ్వద్దు Jagan కానీ. మరి ప్రజలు ఏం చేస్తారు చూడాలి.